బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని సింగరాయకొండ మండలంలో గత నెల రోజుల నుంచి చేస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని బాగా అణిచివేసింది, వ్యాపారస్తులు నడ్డి విడిచింది. ఈరోజు వ్యాపారస్తులకు వచ్చేసరికి ప్రొఫెషనల్ ట్యాక్స్ గ్రామ పంచాయతీ వేస్తుంది, జిఎస్టీ నుంచి వాళ్ళు వేస్తూ ఉన్నారు. జిఎస్టీ పెంచేశారు, అదేవిధంగా సేల్స్ ట్యాక్స్ పెంచారు, దాంతోపాటు కరెంటు బిల్లులు పెంచారు, కరెంటు కోతలు పెంచారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెంచారు. ఈరోజు వ్యాపారస్తులు తట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా సామాన్య పేద ప్రజలు చూస్తుంటే నిత్యావసర వస్తువులన్నీ కూడా బాదుడే బాదుడు, కరెంటు బిల్లులు బాదుడే బాదుడు, బస్ ఛార్జీలు బాదుడే బాదుడు, అన్ని వర్గాల ప్రజల్ని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. చివరికి ఉద్యోగస్తులకు కూడా సకాలంలో జీతాలు ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డిఏ బకాయిలు ఇవ్వలేదు, వాళ్ళకి పెంచాల్సిన పిఆర్సీని కూడా సక్రమంగా పెంచలేదు. అదే బీసీలకు అయితే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కార్పొరేషన్ లోన్లు ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కార్పొరేషన్ లోన్లు ఇవ్వలేదు. అదేవిధంగా బీసీలకి రావాల్సినటువంటి రాజకీయ రిజర్వేషన్ కూడా తగ్గించినటువంటి గొప్పతనం ఈ జగన్మోహన్ రెడ్డిది. ఈ బీసీలకు రక్షణ కూడా లేదు. బీసీల రక్షణ కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొని రావడం జరుగుతుంది. ఈరోజు మేము ఇచ్చినటువంటి అన్ని వర్గాలకి ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. మహాశక్తి పథకం ద్వారా మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అదే విధంగా ఇవ్వడం జరుగుతుందని, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి మనం ఒక్కొక్కళ్ళకి తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే మనకి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఛార్జ్ ఫ్రీగా ఉంటుంది, ఉచితం అయితే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వటం, బీసీలకి రక్షణ చట్టం కల్పించడం, ఇవన్నీ కూడా అన్నదాత కింద రైతుకి ఇరవై వేల రూపాయలు ఇవ్వటం, నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించడం, ఇవన్నీ చెప్తుంటే ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తుంది. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు తరిమి కొట్టాలని చూస్తున్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నట్టే సముద్ర నడి సముద్రం మునిగిపోతున్న పడవలాగా ఉంది. ఈ పడవని పూర్తిగా ముంచేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ బాబు షూరిటీ భవిష్యత్తు కూడా ఇక్కడ వచ్చిన స్పందన చూస్తూ ఉంటే అతి త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం అతి త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.